ఐశ్వర్యానికి అంతం లేదు, దారిద్ర్యానికి మొదలు లేదని మన వంటలకు కూడా ఒక లిమిట్ అంటూ ఏం లేదు. ఏ రెసిపీ కొత్తగా కనిపిస్తే దాన్ని ట్రై చేసేయడమే. ఒక అక్క కమెంట్ చేసింది, మీరు ఆనియన్ రింగ్స్ చేశారు కదా, ఇది నేను వేరే ఛానల్లో చూశాను, మీరు అందులో చూసి చేశారు కదా. కాదండి, ఇన్స్టాగ్రామ్ లో ర్యాండమ్ గా ఏదో రీల్ చూశాను, చాలా సార్లు ఇంట్లో ట్రై చేసి బాగా వచ్చిన తర్వాత మీతో షేర్ చేశాను. ఏదైతే నేను సొంతంగా చేయలేదుగా. నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను కడుపులో ఉన్నప్పుడే వంటలన్నీ నేర్చుకుని బయటకు వచ్చాక వండడం స్టార్ట్ చేయలే. నాకు పెళ్ళైన దాకా వంటే రాదు. నేనే మీతో ఎన్నిసార్లు చెప్పాను, నేను సగం వంట యూట్యూబ్ నుంచే నేర్చుకున్నానని. అందరు చేసేవి కాకుండా కొత్తగా రెసిపీలు కనిపెట్టడానికి నేను ఏమన్నా చెప్పునా, నార్మల్ హౌస్ వైఫ్ నండి. ఇద్దండి ఈ రెసిపీ కూడా ఇన్స్టాగ్రామ్ లో మొన్న మా వారు షేర్ చేశారు, పిల్లలకి చేసి పెట్టు తింటారేమో అని. ఎలాగో పిల్లలకి చేస్తున్నాను కదా అని వీడియో తీసి మీతో షేర్ చేస్తున్నా. అంతా బానే ఉంది కానీ ప్రాసెస్ చెప్పలేదు ఏంటక్క అంటారేమో. ఇది చెప్పడానికి 50 సెకండ్స్ దాటిపోయింది, ఇంక ప్రాసెస్ ఎక్కడ చెప్పేది. ఇంగ్రీడియంట్స్ అన్ని స్క్రీన్ మీద ఇచ్చాను, ప్రాసెస్ ఎలాగో చూస్తే అర్థమైపోతుంది. మన ఛానల్ 3,75,000 క్రాస్ అయింది, 4 lakhs దగ్గరలో ఉంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.